నమస్తే, నా పేరు ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత సస్పెండ్ అయ్యారు. కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్న నిర్ణయాన్ని పార్టీ అధినేత కేసీఆర్ కొద్దిసేపటి కిందట తీసుకున్నారు. అందుబాటులో ఉన్న నేతలందరినీ పిలిపించి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో సమావేశం పెట్టి కవిత మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న విషయమై విస్తృతంగా చర్చలు జరిపారు. దాదాపు ఒక రెండు మూడు గంటల సేపు సమావేశం జరిగి మెజారిటీ అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే కూతురు అని కూడా చూడకుండా కవిత మీద సస్పెన్షన్ వేటు వేయాలని కేసీఆర్ నిర్ణయించారు, ఆదేశాలు జారీ చేశారు. పార్టీ నుంచి తనను సస్పెండ్ చేస్తున్నట్లుగా కవితకు నోటీస్ కూడా అందింది. దీని అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అంటే నాన్నకు ప్రేమతో అని కవిత పేల్చిన బాంబు. కాళేశ్వరం అవినీతి అవకతవకల మీద సిబిఐ విచారణ చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. దీని మీద అసెంబ్లీలో చాలా పెద్ద చర్చ జరిగింది. దాని తరువాత మరుసటి రోజు కవిత ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని నిర్ధారించారు. ఎలా నిర్ధారించారంటే కాళేశ్వరం అవినీతి మరక తన తండ్రికి అంటడానికి కారణము Harishrao, జోగినపల్లి సంతోష్ కుమార్ అని చెప్పారు.
కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళని మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళని ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతాను. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి Harishrao గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, Harishrao గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోడు, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చేయెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేను వేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి?
ఆమె చెప్పిన ప్రకటన అర్థం ఏమిటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని ఆమె నిర్ధారించినట్లయింది. కేసీఆర్ అనుమతి లేకుండా హరీషు, సంతోషు అవినీతికి పాల్పడే అవకాశమే లేదు అసలు. ఆయనకు తెలియకుండా ఏమీ జరగదు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ. ఎందుకంటే కేసీఆర్ అసమర్థుడు కాదు, అమాయకుడు కాదు. సో కవిత చేసిన ప్రకటన ఏమైంది? కాళేశ్వరంలో అవినీతి జరిగిందని నిర్ధారించినట్లయింది. కేసీఆర్ కూడా అవినీతిలో పాత్ర ఉందని ఆమె నిర్ధారించినట్లయింది. కాకపోతే తండ్రిని ఏమీ డైరెక్ట్గా చెప్పకుండా నాన్నకు ప్రేమతో అన్న ఒక సినిమా డైలాగ్ వదిలేసి మేనల్లుడు అనేటువంటి హరీషు జోగినపల్లి సంతోష్ మీద అంతా తోసేయడానికి ప్రయత్నం చేశారు. ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు పార్టీలో కంపు కంపుగా తయారయ్యి ఆమె చేసినటువంటి విమర్శలు, ఆరోపణలు ప్రభుత్వానికి అస్త్రాలుగా తయారైనాయి. ఈ విషయాలన్నింటినీ చర్చించిన తర్వాతనే పార్టీ కవితను సస్పెండ్ చేయాలని నిర్ణయించింది. Thank you.